హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజు అయితే ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ తోటైతే మీ ముందుకు వచ్చిన. అదేంటంటే పన్నీర్ రైస్. పన్నీర్ రైస్ని ఈజీగా సింపుల్గా జస్ట్ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే ఎలాంటి సాసులు వాడకుండా అచ్చం బయట కొన్ని టేస్ట్ వచ్చేలాగా చాలా టేస్టీగా ఎట్లా చేయాలో చూపిస్తా. సూపర్ టేస్ట్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. కొద్దిగా పన్నీర్ని అయితే తీసుకొని ఇట్లా క్యూబ్ లాగా కట్ చేసుకొని ఈ పన్నీర్ ముక్కలను ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం ఉప్పు, కారము, అలాగే గరం మసాలా, కొద్దిగా పసుపు వేసుకొని పన్నీర్ ముక్కలకు పట్టే విధంగా మంచిగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోకి కొంచెం అంటే కొంచెమే ఆయిల్ వేసుకొని మనం ముందుగా ఉప్పు కారం వేసి కలుపుకొని పెట్టుకున్నటువంటి పన్నీర్ పీసెస్ని కూడా వేసుకొని నెమ్మదిగా లో ఫ్లేమ్లో అయితే ఈ పన్నీర్ ముక్కలని మంచిగా గోల్డ్ కలర్ వచ్చేలాగానైతే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మన ఫ్రై రైస్లో ఈ పన్నీర్ పీసెస్ అనేవి పంటికి తగిలినప్పుడు చాలా చాలా టేస్టీగా అనిపిస్తాయి, లేదంటే అంత పచ్చి పచ్చిగా టేస్టీగా ఉండవు. సో ఇట్లా మంచిగా ఫ్రై చేసుకొని తీసుకొని పక్కకైతే పెట్టుకోవాలి. తర్వాత పన్నీర్ రైస్ కోసం అయితే ఇట్లా ఒక గిన్నెనైతే పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని దానిలోకి చిన్నగా కట్ చేసుకున్నటువంటి వెల్లుల్లి, అలాగే 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిగడ్డ, క్యారెట్ వేసుకోండి. అలాగే మీ దగ్గర క్యాబేజీ, క్యాప్సికము, అలాగే బీన్స్ ఇట్లాంటివి కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక టమాటోని అయితే చిన్నగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకున్నాను. ఈ కూరగాయ ముక్కల్ని అయితే హై ఫ్లేమ్లోనే అయితే ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకుంటూ కొద్దిగా సగం వరకు ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కొద్దిగా కారము, అలాగే టేస్ట్కి తగినట్టుగా సాల్ట్, కొద్దిగా బిర్యానీ మసాలా ఉంటుంది కదా, బిర్యానీ మసాలానైనా లేదా గరం మసాలానైనా వేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్ని వేసుకోవాలి. పొడి పొడిగా రైస్ వండుకోవాలన్నమాట. ఈ రైస్ని వేసుకున్న తర్వాత ఒక హాఫ్ చెక్క లెమన్ అయితే పిండుకున్నాను. ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పన్నీర్ని కూడా వేసుకొని అన్నీ మంచిగా రైస్కి పట్టే విధంగా హై ఫ్లేమ్లో టాస్ చేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. అన్నం మొత్తం వేడయ్యే వరకు కలుపుకుంటూ మంచిగా వేడి చేసుకోవాలన్నమాట రైస్ని. ఇట్లా అన్నీ మంచిగా రైస్కి పట్టిన తర్వాతనైతే స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. లాస్ట్లోనైతే ఇట్లా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా చాలా యమ్మీ అయిన మన పన్నీర్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. సూపర్ టేస్ట్ ఉంటుంది. లంచ్ బాక్స్లోకి అయితే పర్ఫెక్ట్ రెసిపీ అన్నమాట, ఎవరైనా ఇష్టపడాల్సిందే. ఇంకేంటి, నా రెసిపీ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. అలాగే ఇట్లాంటి మరిన్ని వీడియోస్ మీకోసం కావాలంటే please comment. Thank you for watching. Bye bye.